Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
సీఎం రేవంత్ పై బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ హైకమాండ్ రేవంత్ రెడ్డిని డమ్మీ సీఎంగా మార్చింది అన్నారు ఏలేటి. రాష్ట్రాన్ని మీనాక్షి నటరాజన్ రాజ్యాంగేతర శక్తిలా పాలిస్తున్నారు అని చెప్పారు. సీఎం లేకుండా సచివాలయంలో మంత్రులతో మీనాక్షి సమీక్షలు అంటున్నారు ఏలేటి. రాజ్యాంగ పరిరక్షణ గురించి మాట్లాడే కాంగ్రెస్ పార్టీ పాలనలో మీనాక్షి నటరాజన్ జోక్యంపై సమాధానం చెప్పాలి అంటున్నారు ఏలేటి.
ముఖ్యమంత్రి లేకుండా సెక్రటేరియట్లో మంత్రులను అధికారులను సమీక్ష చేసినటువంటి రాహుల్ గాంధీ దూతన, ఒక రాజ్యాంగేతర శక్తిగాన ఈరోజు మీనాక్షి నటరాజన్ ఎప్పుడైతే సెక్రటేరియట్లోకి ఎంటర్ అయిందో ఆ రోజే రేవంత్ రెడ్డి ఒక అసమర్థుడిగా, రేవంత్ రెడ్డి ఒక డమ్మీగా, డమ్మీ ముఖ్యమంత్రిగా మిగిలిపోయినట్టుగా స్పష్టమవుతున్నది. ఎప్పుడైతే ముఖ్యమంత్రి లేకుండా అజాత వ్యక్తి సెక్రటేరియట్ సాక్షిగా రివ్యూ చేయడం అంటే గతంలో ఏనాడు చూడలేదు, ఇలాంటి సందర్భాలు ఏ రోజు కానరాలేదు. ఇది ప్రజాస్వామ్యంలో ఒకవైపు వారే చెప్తా ఉన్నారు, రాజ్యాంగ పుస్తకాలని చేతిలో పట్టుకుని తిరగడం కాదు, రాజ్యాంగాన్ని పరిరక్షించాలంటే మీరు రాజ్యాంగాన్ని గౌరవించాలి. అలాంటి రాజ్యాంగ రాజ్యాంగేతర శక్తిని తీసుకొచ్చి సెక్రటేరియట్లో కూర్చోబెట్టి మంత్రులను అధికారులను మీరు సమీక్ష చేసి ఆదేశాలు ఇవ్వడం ఇదేనా ప్రజాస్వామ్యం, ఇదేనా మీ రాజ్యాంగానికి ఇచ్చే గౌరవం అని చెప్పి అడుగుతున్నా.